హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి ఆవ పులిహోర అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను 1 కేజీ బియ్యంతో ఇలా ఆవ పులిహోర చేయబోతున్నాను. కేజీ బియ్యానికి 100 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అలాగే ఒక స్పూన్ నిండా ఆవాలను కూడా నానబెట్టుకోవాలండి ఒక 10 నిమిషాల పాటు. ఒక చిన్న స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు నానిపోయిందండి. ఇలా పిసికి చిక్కటి గుజ్జు తీసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసేసుకొని ఇదంతా వడకట్టుకోవాలి. ఈ పిప్పంతా తీసేసుకోవాలండి. ఇది ఒక బాండీలో వేసేసుకొని కొంచెం కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని కొంచెం కల్లుప్పు కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. నేను ముందుగానే 1 కేజీ బియ్యంతో అన్నాన్ని పొడి పొడిగా వండి పెట్టుకున్నాను. ఇదంతా ఒక బేసన్లో వేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. చింతపండు గుజ్జు కూడా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. పులిహోరకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. 1 టేబుల్ స్పూన్ నిండా పోపు గింజలు వేసుకోవాలండి. ఇవి చిటపటలాడాక ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 5-6 ఎండుమిర్చి, అలాగే కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. అలాగే 1 కప్పు పల్లీలు కూడా వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, ఒక పావు టీ స్పూన్ అంత ఇంగువ కూడా వేసుకొని ఇదంతా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. అన్నం పూర్తిగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జుని అలాగే పోపును కూడా వేసేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. చేతితో కలుపుకుంటే మనకు మొత్తం బాగా కలుస్తుంది. ఇది కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆవాలు కూడా బాగా నానిపోయాయండి. ఇప్పుడు రోట్లో వేసుకొని ఇలా నూరుకోవాలి. మనకి మిక్సీ జార్లో పడదండి. ఒక స్పూనే నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ కూడా నానబెట్టుకోని అవసరం లేదు. ఇదంతా పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే అన్నంలో కలుపుకోవాలి. అప్పుడు చేదు రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకుంటే మనకి పులిహోర రెడీ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.